గ్రహణ ముద్రిక. ఈ ఉంగరాలు చేసే విధానం తెలుసుకుందాం. గ్రహణం ప్రారంభం కాగానే విశ్వకర్మ స్నానం చేసి అర్ధవస్త్రం కట్టుకుని కుంపటి, దాకలి మొదలైన పరికరాలు గ్రహణం కనిపించే ఆరుబయట పెట్టుకొని వెండి 12 పాళ్ళు, రాగి 16 పాళ్ళు, బంగారం 10 పాళ్ళు కలిపి మూసలో వేసి కరిగిస్తారు. అవి కరిగిన తర్వాత మూసలో నుండి బొగ్గులు తొలగిస్తారు. అప్పుడు గ్రహణ ఛాయ దానిలో పడుతుంది. ఆ ఛాయ కరిగిన లోహంలో ప్రతిబింబించింది లేనిది చూసి తర్వాత ఆ లోహాన్ని అలాగే ముద్దగా కానీ లేదా చిన్న బిల్లగా కానీ గాడిలో పోసి ఆ బిల్లను చదును చేసి దానికి నడుమ ఒక రంధ్రం చేస్తారు. తర్వాత దాన్ని ఒక కడ్డీపై ఎక్కించి ఉంగరంగా చరుస్తూ పోతారు. ఆ విధంగా ఉంగరానికి ఒక ఆకారం రాగానే ఇక గ్రహణం విడవకముందే దాని రంధ్రం నుండి గ్రహణాన్ని చూస్తారు. ఈ ఉంగరం చేసేటప్పుడు శిల్పి అది ఏ గ్రహణమైతే ఆ మంత్రం, అనగా చంద్రగ్రహణానికి చంద్రుని మంత్రం, సూర్యగ్రహణానికి సూర్యుని మంత్రం జపిస్తారు. అలాగే ఉంగరం నుండి సూర్యచంద్రుల బింబాన్ని చూసే అప్పుడు ఆ గ్రహణం రాహుగ్రస్తమైతే రాహుమంత్రం, కేతుగ్రస్తమైతే కేతుమంత్రం జపిస్తారు. ఇలా ఉంగరాన్ని చేయించి ధరించటం వలన సమస్త గ్రహబాధలు తొలగిపోతాయని నమ్మకం.